Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
విశాఖ సాగర్ నగర్లో పూల హరివిల్లు వెల్లివిరిసింది. వేలాది జాతులకు చెందిన రంగురంగుల పుష్పాలన్నీ ఒకే చోట కనువిందు చేస్తున్నాయి. దేశంలో లాంగెస్ట్ ఫ్లవర్ స్ట్రీట్ ఆవిష్కృతమైంది. కిలోమీటర్న్నర దూరంతో పాటు ఉన్న ఈ ఫ్లవర్ స్ట్రీట్లో పూల సోయగాలను చూసి తన్మయం చెందుతున్నారు పర్యాటకులు. పుష్ప పరిమళం పర్యాటకుల మనసులను రంజింపచేస్తూ ఆకట్టుకుంటోంది. పువ్వుల్ని చూడగానే ఎవరికైనా మనసు పులకరిస్తుంది. వాటిని అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది. తనివి తీరే వరకు ఆస్వాదించాలి అనిపిస్తుంది. పుష్పాలకి అంతటి ఆకర్షణ ఉంటుంది. మరి ఎవ్వరినైనా ఆకర్షించే గుణం వాటికే సొంతం. పూల మొక్కలను ఇంటి వద్ద పెంచుకొని అంతా ఆశపడుతున్న నగరాల్లో గజం స్థలం దొరకడానికి కూడా గజగజలాడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. దీంతో అభిరుచి ఉన్నా సరే పూల పెంపకానికి చాలామందికి సాధ్యం కావడం లేదు. ఈ నేపథ్యంలో పర్యాటకంగా గత కొన్నేళ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అవార్డులను అందుకుంటున్న సన్ రే రిసార్ట్స్ సంస్థ వినూత్న ఆవిష్కరణకు శ్రీకారం చుట్టింది. ఎక్కడో విదేశాల్లో మాత్రమే జరిగే ఫ్లవర్ స్ట్రీట్ను విశాఖలో ప్రత్యక్షమయ్యేలా చేసింది. భోగాపురం సమీపంలో ఉన్న రిసార్ట్స్లో ఏకంగా దేశంలోనే లాంగెస్ట్ ఫ్లవర్ స్ట్రీట్ను ఆ సంస్థ ఏర్పాటు చేసింది. ఫ్లవర్ షోలు, ఫ్లవర్ ఫెస్టివల్స్ వంటివి ఇప్పటి వరకు విదేశాలకు మాత్రమే పరిమితం. మన దేశంలోనూ దక్షిణ భారతదేశంలో చాలా అరుదుగా మాత్రమే పరిమితంగా అడపాతడపా జరుపుతూ ఉంటారు. అయితే ఇప్పుడు టూరిస్టుల సీజన్ కావడంతో పర్యాటకులను ఆకట్టుకోవడానికి సన్ రే రిసార్ట్స్ సంస్థ ఈ పుష్ప విలాసాన్ని విశాఖలో ఆవిష్కృతం చేసింది. తన రిసార్ట్స్లో దాదాపుగా ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేరకు ఫ్లవర్ స్ట్రీట్ను ఏర్పాటు చేసింది. ఇందుకుగాను జర్మనీ, సింగపూర్తో పాటుగా పలు దేశాలకు చెందిన పూల జాతుల సీడ్స్ను తీసుకువచ్చారు. మన ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న వాతావరణానికి అనువుగా ఉండే పుష్పజాతులను ఎంపిక చేసుకొని మరీ ఇక్కడ వాటిని అభివృద్ధి చేశారు. ఇలా ఇందులో దాదాపుగా ఇరవై రెండుకి పైగా రంగులకు చెందిన పూలు ఉన్నాయి. ఇంద్రధనుసులో ఉండే రంగులను మించి ఈ ఫ్లవర్ స్ట్రీట్లో రంగురంగుల పూలు కొలువుదీరాయి. అంతేకాదు, ఇరవై ఐదు వేల ఫ్లవర్ పాట్స్ ఈ ఫ్లవర్ స్ట్రీట్లో పూల అందాల విరబూతకు దన్నుగా నిలుస్తున్నాయి. మరోవైపు యాభై వేల వరకు వివిధ పుష్పాలు ఫ్లవర్ స్ట్రీట్లో కనువిందు చేస్తూ అలరిస్తున్నాయి.
సన్రే రిసార్ట్స్లో కొలువుదీరిన ఈ పూల వీధిని చూపరుల నుంచి విశేషంగా ఆకట్టుకుంటోంది. ముఖ్యంగా మహిళలు, చిన్నారులను కట్టిపడేస్తోంది. దేశంలోనే అతిపెద్ద పూల ప్రదర్శన ఇంతకు ముందెన్నడూ చూడలేదంటూ పర్యాటకులు మంత్రముగ్ధులవుతున్నారు. ఒకే చోట ఇన్ని వేల రకాల పూల మొక్కలు, పుష్పాలు కనువిందు చేస్తున్నాయని పర్యాటకులు ముచ్చట పడుతున్నారు. ఈ పూల ప్రదర్శన చూస్తుంటే ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుందని పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
The first time I'm seeing this flower street with various kinds of plants, and I'm sure <coughs> in Nava also we will carry this forward. We will also like to have this kind of a green pasture there, and uh, being part of uh, this organization or heading this organization, I can say that our ladies are also very much into environment. They also like to plant trees, make the environment green. And we have done a lot of plantation drives by our senior citizens, by our children, by our ladies, the sailor's wife, the welfare ladies, and made our surroundings green. So coming here, I think it's, uh, you know, a bond between the Sunray uh, that uh, which has dragged us here, because they are also the fond of uh, plantations and greenery. And here in our Navy and Nava, we too are very fond of greenery. So that has driven us from Vizag to this place and be a part of this uh, event today. Uh, uh, Delhi and all, yes, there are, but we can't compare Delhi and Vizag and any other place. We will talk of the place Vizag, where we see that this is one of its kind. The flowers from various parts of the world, which is here and which is being showcased. And more than that, it will be a hub for, uh, the tourists, for outsiders to come here. And you know, this will be an highlight to all the people, those who are coming this side, to spend a day, to walk around this, uh, flower street. And, uh, it will be worth coming for anyone. Even we will also put across, you know, this is the kind of thing which is coming up in Sunray, and, uh, they'll be having more visitors, more people coming, and this will become a very, very lively place.
ఈ ఈ ఈ ఫ్లవర్ షో మొట్టమొదటిసారి మనం భారతదేశంలో ఇంత లాంగెస్ట్ ఫ్లవర్ స్ట్రీట్ డిజైన్ చేస్తున్నామండి. ఇది కంప్లీట్గా నైట్ టైం కూడా పనికొచ్చేలాగా, ఫోటోలు అవి తీసుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి వీలయ్యేలాగా లైటింగ్ అది అరేంజ్ చేస్తున్నాము. మా గ్రీన్ హౌస్ వలన ఇది సాధ్యమైంది మాకు. అలాగే ఇంకొక పది పదిహేను రోజుల తర్వాత మొత్తం ఫ్లవర్స్ వచ్చేసిన తర్వాత మా రెస్టారెంట్ కూడా క్లోజ్ చేసి రెస్టారెంట్ నైట్ ఓపెన్ చేస్తాం వాకింగ్ ఈ ఫ్లవర్ స్ట్రీట్లో. సో అన్ని వైపులు కూడా ఫ్లవర్స్ ఉండి రోడ్డు మీద టేబుల్స్ చైర్స్ వేసి లైవ్ కౌంటర్స్ అవి పెట్టి ఇక్కడ రన్ చేస్తాం. ఇది ఇలాగ మార్చి టెన్త్ వరకు కూడా మనం కంటిన్యూ చేయగలుగుతాం. పూర్తిగా ఫ్లవర్సే ఉంటాయి అన్నమాట. అందువల్ల మనం ఫ్లవర్ స్ట్రీట్ అని చెప్పి క్యాలిక్యులేట్ చేస్తాం. వన్ మా ఒరిజినల్ ప్లానింగ్ ఏమో వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటరు, ఇప్పుడు almost three hundred four hundred meters వరకు అయింది. ప్రతిరోజు కూడా హాఫ్ కిలోమీటర్ చొప్పున అలాగ ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. వెళ్ళి ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో మొత్తం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వచ్చేస్తుంది కంప్లీట్ అయ్యి.